అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. ఓం నమః శివాయ. కార్తీక మాసం అంటే దీపాల మాసం. ఏకాదశి రోజు చాలా పవిత్రమైనది. ఈరోజు విష్ణు భగవానుడు అత్యంత సంతోషించే రోజుగా భావింపబడుతుంది. ఏకాదశి ఉపవాసం, దీపదానం, తులసి పూజ, దాన ధర్మాలు చేస్తే పాపక్షయం, పుణ్యవృద్ధి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కార్తీక మాసం ఏకాదశి రోజున చేయవలసిన పవిత్ర కర్మలు. పూజకు ముందు ఆచరణలు. ఉదయాన్నే సూర్యోదయానికి ముందుగానే లేవాలి. స్నానం ముందు గంగా స్నానం, స్మరణ మంత్రం పఠించాలి. అంటే గంగేచ యమునేచ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధనం కురు అని మంత్రాన్ని జపిస్తూ నదీ స్నానం చేయటం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. తులసి దగ్గర గోమూత్రం కలిపిన నీటితో స్నానం చేయటం ఉత్తమం. ఆ రోజు పసుపు లేదా తెలుపు వస్త్రాలు ధరించటం వలన విశేషమైన లాభాలను పొందుతాము. దీపాదానం. కార్తీక ఏకాదశి రోజున దీపాదానం చాలా మహత్తరమైనది. ఎన్ని దీపాలు వెలిగించాలంటే కనీసం పదకొండు దీపాలు వెలిగించాలి. ఏకాదశి సూచనగా అంటే పదకొండు దీపాలు. సాధ్యమైతే నూట ఎనిమిది దీపాలు వెలిగిస్తే మహాపుణ్యం లభిస్తుంది. నువ్వుల నూనె లేదా నెయ్యితో గాని దీపాలు వెలిగించటం ఉత్తమం. దీపాలను తులసి ముందు లేదా విష్ణు ఆలయంలో లేదా ఇంటి తూర్పు లేదా ఉత్తర దిశలో వెలిగించాలి. సాయంత్ర సమయంలో విష్ణు ఆలయంలో నూట ఎనిమిది దీపాలు వెలిగించటం వలన అత్యంత పుణ్య ఫలితాలు వస్తాయి. ప్రతి దీపం వెలిగించేటప్పుడు ఈ మంత్రాన్ని పఠించటం వలన మనకు ఉండే సకల పాపాలు తొలగి పుణ్యాలు కలుగుతాయని ఒక విశ్వాసం. దీపదానానికి మంత్రం: దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వత మోహత దీపే జ్యోతిష్ హరిత్ పాపం సతతం హరిత్ అని ప్రతి దీపం వెలిగించేటప్పుడు ఈ మంత్రాన్ని మనస్సులో పఠించటం వలన మహాపుణ్యం కలుగుతుంది. పూజా విధానం. విష్ణుదేవునికి లక్ష్మీదేవిని తులసి మొక్కను పూజించాలి. విష్ణువుకి తులసి దళాలంటే చాలా ఇష్టం. విష్ణువుడికి తులసి దళాలు సమర్పించాలి. తులసి ముందు దీపం వెలిగించి తులసిత్వం నమోస్తుతే మంత్రం జపించాలి. ఏకాదశి వ్రత కథ చదవటం లేదా వినటం తప్పక చేయాలి. విష్ణు సహస్రనామం లేదా విష్ణు అష్టోత్తర శతనామావళి పఠించాలి. విష్ ఏకాదశి రోజు ఉపవాస నియమాలు తెలుసుకుందాం. ఈ రోజున అన్నం, మినుములు, పప్పులు, మసాలాలు తినకూడదు. పండ్లు, పాలు, నీటితో మాత్రమే ఉపవాసం చేయాలి. మధ్యాహ్నం విశ్రాంతి తీసుకోరాదు. మధ్యాహ్నం జపం, జ్ఞానం చేస్తూ ఉండాలి. రాత్రి భగవంత్ నామస్మరణ చేస్తూ జాగారం చేయటం వలన మహాపుణ్యం కలుగుతుంది.
దానాలు, దాన ధర్మాలు. ఏకాదశి రోజున ఈ దానాలు చేయటం వలన మనకుండే పాపాలను పోగొడుతుంది అని అంటూ ఉంటారు. ఈ దానాలు చాలా శ్రేష్టమైనవి. దీపాదానం, ఆవునేతితో దీపాదానం చేయటం వలన అత్యుత్తమం. అన్నదానం, పేదలకు భక్తులకు భోజనం పెట్టడం. వస్త్రదానం, బ్రాహ్మణులకు అనాథలకు వస్త్రం దానం చేయటం వలన అత్యుత్తమైన ఫలితాల్ని పొందుతారు. తులసీ దానం, తులసి మొక్కను నాటడం లేదా దానం చేయటం వల్ల మహాపుణ్యం కలుగుతుందని మన ఆధ్యాత్మిక శాస్త్రాలు చెబుతున్నాయి. దుగ్ధానం, ఆవు పాలను దేవాలయానికి కానీ లేదా గోశాలకి కానీ దానం చేయటం వలన మహాపుణ్యం కలుగుతుంది. గీతాదానం, శ్రీమద్ భగవద్గీత పుస్తకం దానం చేయటం వలన మనకుండే సకల పాపాలు నశించుకుపోతాయనే నమ్మకం. ధాన్యదానం, బియ్యం, గోధుమలు, మినుములను దానం చేయటం వలన మహాపుణ్యం కలుగుతుంది. జలదానం, దాహత్తరులకు నీటి పాత్రలు అందించటం వలన మన కర్మ ఫలితాలు తొలగిపోతాయి. తాంబూల దానం, పూజ అనంతరం తాంబూల దానం చేయటం వలన పూజ సంపూర్ణం చేసినంత ఫలితం కలుగుతుంది. ధనదానం, మీ శక్తికి తగ్గట్టు బ్రాహ్మణులకు లేదా ఆలయానికి నగదు దానం చేయటం వలన అత్యుత్తమైన ఫలితాల్ని పొందుతారు. పఠించవలసిన శ్లోకాలు, మంత్రాలు. విష్ణు మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ అని మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. లేదా తులసి మంత్రం మహాప్రసాద్ జనని సర్వ సౌభాగ్యవర్ధిని ఆదివ్యాధి హరనిత్యం తులసిత్వం నమోస్తుతే అని. విష్ణు స్తోత్రం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం అని మంత్రాన్ని పఠిస్తూ ఉండాలి. రాత్రి సమయంలో చేయవలసిన పూజలు: దీపాలు వెలిగించి విష్ణునామ స్మరణతో జాగారం చేయాలి. భగవంతుని కీర్తనలు పాడటం, శ్లోకాలు చదవటం, గీతా పఠనం చేయటం పుణ్యప్రదం. అర్ధరాత్రి తులసి ముందు ఘీ అంటే ఆవు నేతితో దీపం వెలిగించి ఓం నమో నారాయణాయ అని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇక ద్వాదశి ఉదయం ఏకాదశి ఉపవాసాన్ని ద్వాదశి ఉదయం విష్ణు పూజతో ముగించాలి. బ్రాహ్మణులకు భోజనం పెట్టి తర్వాతే స్వయంగా తినాలి. ఉపవాసాన్ని పారాయణం అనే పద్ధతితో ముగించాలి. వీటన్నిటినీ చేయటం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా ఏకాదశి పూజ చేస్తే పాపాలు నశిస్తాయి, ఆర్థిక సమస్యలు తగ్గుతాయి, ఇంట్లో ఐశ్వర్యం, శాంతి, ఆరోగ్యంతో నిండిపోతాయి. శ్రీ మహావిష్ణువుకి లక్ష్మీదేవి కటాక్షం మనకి లభిస్తుంది. Please do share, like, subscribe.